హాయ్ ఫ్రెండ్స్, మనం రోజు వాడే టూత్పేస్ట్ మన దేశంలో పంతొమ్మిది వందల యాభైలో స్టార్ట్ అయింది. కానీ త్రీ థౌజండ్ బీసీలో ఈజిప్షియన్లు ఎద్దుల గిట్టలు, మిర్రర్స్, గుడ్డు పెంకులు, నీటిని కలిపిన మిశ్రమంతో పేస్ట్ని తయారు చేశారు. చైనీయులు కూడా చేప ఎముకల్ని దంతాలకు వాడేవాళ్ళు. రోమన్లు, గ్రీకులు ఎముకల్ని పిండి చేసి పేస్ట్గా వాడేవాళ్ళు. అరబ్బులు ఇసుకను, యూరోపియన్స్ ఉప్పుతో ప్రయోగాలు చేశారు. పదిహేడు వందల సంవత్సరం దాకా మొదటి ఆధునిక టూత్పేస్ట్ కనిపించలేదు. పద్దెనిమిది వందల ఇరవై నాలుగులో పీబాడీ అనే డెంటల్ డాక్టర్ సబ్బుని డెంటల్ టూత్పేస్ట్గా యూజ్ చేశాడు. పద్దెనిమిది వందల యాభైలో జాన్ హారిస్ శుద్ధముక్కను పేస్ట్లా యాడ్ చేశాడు. ఇరవై సంవత్సరాల తర్వాత కోల్గేట్ కంపెనీ ఫస్ట్ టూత్పేస్ట్ను ఒక కుండలో వినియోగించింది. పద్దెనిమిది వందల తొంభై రెండులో డాక్టర్ వాషింగ్టన్ షెఫిల్డీ అనే అమెరికా దంత వైద్యుడు ఒకే కుటుంబంలోని అందరూ వారి వారి టూత్ బ్రష్లను ఒకే టూత్ పేస్ట్లో ముంచడాన్ని నీట్నెస్గా లేదని అనుకుని అదే సంవత్సరంలో టూత్ పేస్ట్కు ట్యూమర్ని యాడ్ చేశాడు. అలా టూత్ పేస్ట్లు వాడకం మొదలైంది. వంద సంవత్సరాల క్రితం టెలివిజన్ అంటే ఎవరికీ సరిగా తెలియదు. ఎలక్ట్రిక్ టీవీల కంటే ముందు మెకానికల్ టీవీలు ఉండేవి. పద్దెనిమిది వందల సంవత్సరం స్టార్టింగ్లో ఫోటోలను స్కానింగ్ చేసి వాటిని స్క్రీన్ల మీద వేసేవాళ్ళు. ఈ మెకానికల్ టీవీలని స్కాటిష్ ఆవిష్కర్త పాల్ గాట్లిబ్ నిప్కో ఆవిష్కరించారు. ప్రపంచంలోని మొట్టమొదటి ఎలక్ట్రానిక్ టీవీని ఫిలోటేలర్ ఫోర్న్స్వర్త్ అనే ఇరవై ఒకటి సంవత్సరాల వ్యక్తి రూపొందించాడు. పద్నాలుగు సంవత్సరాల వరకు అతను కరెంట్ లేని ఇంట్లో ఉన్నాడు. హై స్కూల్లో కదిలే బొమ్మల్ని తీసుకొని ఆ ఫోటోలని కోడ్గా మార్చి వాటిని రేడియో తరంగాలకు యాడ్ చేసే దాని గురించి అతను ఆలోచించాడు. ఫస్ట్ ఒక లైన్ని టీవీలో వేశాడు, తర్వాత డాలర్ సింబల్ను వేశాడు. ప్రపంచంలో మొట్టమొదటి టీవీ స్టేషన్లను పంతొమ్మిది వందల ఇరవైలో ముప్పైలో మొదలుపెట్టారు. మొదటి టీవీ రిమోట్ కంట్రోల్ను టెలిజూమ్ అంటారు. ఇది టీవీలోని పిక్చర్ని జూమ్ ఇన్ జూమ్ అవుట్ చేయడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. ఛానల్ చేంజింగ్ ఆన్ ఆఫ్ చేయడానికి ఇది పనికిరాదు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో జూన్లో యాభై ఎనిమిది మార్కెట్ ప్లేస్లో ఉన్న టీవీ స్టేషన్స్ తొంభై ఎనిమిదికి పెరిగింది. మన భారతదేశంలో first women doctor Anandi Gopal Joshi. ఈమె అసలు పేరు యమున. మహారాష్ట్రలో భూస్వామ్య కుటుంబంలో ఈమె పుట్టింది. తొమ్మిది సంవత్సరాల వయసులో తనకంటే ఇరవై సంవత్సరాలు ఎక్కువ ఉన్న పోస్టల్ క్లర్క్ గోపాలరావు జోషితో ఈమె పెళ్లి జరిగింది. ఈమెకు ఆనంది అనే పేరును గోపాలరావు పెట్టారు. ఆడవాళ్ళు చదువుకోవాలని ఆయన అనుకునేవారు. పద్నాలుగు సంవత్సరాల వయసులో జోషి డాక్టర్ కావాలని తన జీవిత ప్రయాణాన్ని స్టార్ట్ చేసింది. ఆమె భర్త ఈమెకు బాగా సపోర్ట్ చేసేవారు. పద్దెనిమిది వందల ఎనభైలో గోపాలరావు తన భార్య మెడిసిన్ చదవటానికి హెల్ప్ కావాలని రాయల్ వైల్డర్ అనే అమెరికన్ మిషనరీకి ఒక లెటర్ రాశాడు. న్యూజెర్సీలో ఉన్న థియోటిసియా కార్పెంటర్ ఆ లెటర్ చదివి పెన్సిల్వేనియాలోని ఉమెన్స్ మెడికల్ కాలేజీలో మెడిసిన్ చదవటానికి జోషికి ఏర్పాటు చేశాడు. జోషికి ఆ టైంలో హెల్త్ బాలేదు. ఒక హిందూ మహిళ పై చదువులకు విదేశాలకు వెళ్ళటం మాకు నచ్చలేదని కొంతమంది హిందువులు కోప్పడ్డారు. సెలంపూర్ కాలేజ్ హాల్లో అప్పుడు జోషి హిందూ సమాజాన్ని ఉద్దేశించి అర్హత ఉన్న ఒక హిందూ మహిళ ఒక డాక్టర్ అయితే హిందూ స్త్రీలకు ఎలాంటి ప్రయోజనాలుంటాయో స్పీచ్లో చెప్పింది.
పదిహేడు సంవత్సరాల వయసులో ఈమె మెడికల్ కాలేజీలో జాయిన్ అయి పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఎండి పట్టా అందుకుంది. మన భారతదేశానికి తిరిగి వచ్చాక కొల్హాపూర్ రాచరిక రాష్ట్రమైన స్థానిక ఆల్బర్ట్ ఎడ్వర్డ్ హాస్పిటల్లో ఉమెన్స్ వార్డుకు ఆమెను ఇన్ఛార్జ్ ఫిజీషియన్గా నియమించారు. అయినా ఈ ఆనందం ఆమెకు ఎక్కువ కాలం లేదు. యుఎస్ఏలో ఉన్నప్పుడు వాతావరణం, ఆహారం మార్పు వల్ల ఆమెకు క్షయవ్యాధి సోకింది. భారతదేశానికి వచ్చాక ఆమె ఆరోగ్యం బాగా క్షీణించింది. ఇరవై రెండు సంవత్సరాల వయసులో పద్దెనిమిది వందల ఎనభై ఏడు ఫిబ్రవరి ఇరవై ఆరున ఆమె చనిపోయింది. జోషి కష్టపడి సంపాదించిన వైద్య డిగ్రీని ఆచరణలో పెట్టలేకపోయింది. అయినా ఆమె డాక్టర్ కావాలనే తన జీవిత కలను సాధించటంలో మాత్రం విజయం సాధించింది.